హాయ్ అండి, వీడియోలో బ్లౌజు మొత్తం ఫినిషింగ్ ఎంత నీట్గా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను అనమాట. పైపింగ్ అనేది ఇంతకుముందు వీడియోలో పోస్ట్ చేశాను. బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్కి, అలానే చేతులకి, నడుం పట్టీకి మొత్తం విడివిడిగా పైపింగ్ ఎలా ఇన్విజిబుల్ చేశాను అనేది చూపించాను అనమాట. ఇక్కడ ఫ్రంట్ షేప్ బెల్ట్కి ఇన్విజిబుల్గా కుట్లు పైకి కనబడకుండా ఎలా అటాచ్ చేసుకోవాలి, అలానే డార్స్ ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ షేప్ బెల్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి క్లాత్ మీద ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకొని త్రీ పీసెస్ అటాచ్ చేస్తాం కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ కింద లైనింగ్ వేసి అడుగునేమో మనం ఇంకో క్లాత్ వేస్తాం అనుకుంటాం కదా ఎక్స్ట్రా, అది అది పెట్టాను అనమాట. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి లైనింగ్ క్లాత్ లైనింగ్ మీద పెట్టి, main fabric cloth main fabric మీద పెట్టి పైన మామూలు క్లాత్ పెట్టాను. ఇప్పుడు మొత్తం నాలుగు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేసిన తర్వాత మొత్తం అన్నిటిని ఈ విధంగా కిందకి పెట్టేసుకుంటే కుట్లు అనేది మధ్యలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. దీని మీద కుట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమేనండి, చాలా అర్థమయ్యే విధంగా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇక్కడ షేప్ పట్టి ఎక్కువ తక్కువ అవుతుంది కదండి జాయింట్ చేసుకునేటప్పుడు, అలా కాకుండా ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఈ విధంగా షేప్ బెల్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసేసి ఈ షేప్ బెల్ట్ ఎంత అయితే ఎక్కువ ఉందో చూసుకొని అంత ఫోల్డ్ చేసేస్తే మనకి ఫినిషింగ్ అప్పుడు ఎగుడు దిగుడు రాకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకొని కొంచెం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని లైన్ వరకు ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది కదా. ఇలా ఫోల్డ్ చేసుకొని కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. షేప్ బెల్ట్ ఎక్కువగా మనం కట్ చేసుకుంటే కనుక ఇలా అనమాట. దీని పక్కన ఇంకో కుట్టు వేసేస్తే ఫిట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి మనకు తెలుసు కదండి. ఇది నేను మంచి మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ అయితే కాజా పట్టి వేస్తాం అనమాట. ఈ విధంగా పైన ఒక ఒక ఫోల్డ్ చేసేసుకొని నెక్ ఎలాగో కుట్టేసాం కదా, పైపింగ్ వేసి అలానే షేప్ బెల్ట్ దగ్గర కూడా కొంచెం ఈ విధంగా ఫోల్డ్ చేసేసి మనం రెండు ఇంచుల పైన క్లాత్ తీసుకుంటాం కాబట్టి దీన్ని ఈ విధంగా రెండు పొరల మీద నేను అటాచ్ చేశాను. అటాచ్ చేసి దీన్ని మళ్ళీ ఫోల్డ్ ఈ కుట్టు మీద పడే విధంగా ఇలా ఫోల్డ్ చేసేసి దీని మీద ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. దీని పక్కన ఇంకో కుట్టు వేసుకుంటే రెండు కుట్లు, ఆ రెండు కుట్ల మధ్యలో కాజాలు అయితే కుట్టుకుంటాం అనమాట. ఇగోండి ఇట్లా తిప్పేసేసి దీని పక్కన ఇంకో కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటుందన్నమాట. మనకి బ్లౌజ్లో దార పోగనేది బయటకు కనబడదు అనమాట షేప్ బెల్ట్కి కానీ ఎక్కడాను. ఇప్పుడు రెండు ఈ విధంగా కుట్టేసేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ వీటి మీద పెట్టేసేసి షోల్డర్స్ డబల్ డబల్ స్టిచ్ తోటి జాయింట్ చేసేసేయాలన్నమాట.
వీటన్నిటికీ ఇన్విజిబుల్ పైపింగే చేశానండి. చాలా నీట్గా బొటిక్ బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ వచ్చిందనమాట. ఒకసారి వీడియోస్ అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకోవాలి షోల్డర్స్కి. స్టిచ్ వేసేసిన తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేయాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగానే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగానే చూసుకొని జాగ్రత్తగా అటాచ్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకునే వైపు ఏకండి ముక్క పెట్టాం కదా కటింగ్లో, బ్యాక్ పార్ట్కి కొంచెం అతుకు వస్తుంది కదా, ఆ క్లా ఆ అతుకు పెట్టాం, దాన్ని బట్టి కూడా మనం ఇలాగా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. అతుకులు వెనక సైడ్ బ్యాక్ సైడ్ వచ్చే విధంగా పెట్టుకున్నాం కదా. ఇలాగా షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఒక సైడ్ జాయిన్ చేసాక తర్వాత ఇంకొక సైడ్ షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఇంకొకసారి కూడా జాయింట్ చేస్తే మనకి ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. కరెక్ట్గా అయితే జాయింట్ మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా జాయింట్ అనేది వచ్చిందనమాట. రెండింటికి కరెక్ట్గా సరిపోయింది. ఇది కొంచెం ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే క్లాత్ అటు కానీ ఇటు కానీ అతుకుల్లోకి అదే సైడ్ జాయింట్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఒకసారి అటాచ్ చేసిన తర్వాత డబల్ స్టిచ్ వేసుకోవాలి కదా, ఇంకో కుట్టు వేస్తున్నాను అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక ఇంకో హ్యాండ్ కూడా ఈ విధంగానే అటాచ్ చేసేసుకొని సైడ్ జాయింట్ వేసేస్తున్నానండి. చూడండి, హ్యాండ్ దగ్గర నుంచి నడుము వరకు ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చింది. మొత్తం ఇన్విజిబుల్ పైపింగ్తో చేసాం, ఎక్కడా కూడా మనం ఫోల్డింగ్ అనేది చేయలేదు. చూడండి, షేప్ బెల్ట్ కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాం కదా, ఒకదాని మీద ఒకటి పెట్టి. అలానే ఆర్మ్ హోల్స్లో కూడా కరెక్ట్గా ప్లస్ మార్క్ అనేది వచ్చింది. చూడండి, కరెక్ట్గా మనం కట్ చేసుకుంటే ఇలాగా ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఈ లైనింగ్ కూడా నేను బ్లౌజ్ పీసే వేసానండి. ఒకసారి కటింగ్ వీడియో కూడా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి చూడండి, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది రాలేదు. ఒకసారి ఇదిగోండి, చక్కగా కరెక్ట్గా ప్లస్ మార్క్ అనేది వచ్చిందనమాట. దీని పక్కనే ఇంకొక ఇంకొక లైన్లో స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. చివరికి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఎగుడు దిగుడు నీట్గా కొంచెం కట్ చేసేసుకొని, ఇక్కడ కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ అది క్లాత్లో ఎక్స్ట్రా ఉన్నాయి కదా, అవి నీట్గా కట్ చేసేసుకొని చివరికి ఒక కుట్టేసేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. మీకు కనుక వీడియో నచ్చితే అర్థమైతే ప్లీజ్ లైక్ అయితే చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇది ఇటు సైడ్ ఎంతైతే మనం కొలత ప్రకారం అటాచ్ చేసామో అంతే సైజుతో ఇటు ఇటు సైడ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇది మొత్తం నేను టేప్ మెజర్మెంట్తో స్టిచ్ చేశాను కదండి. చూడండి, కింద వైపు కూడా ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా వచ్చింది.
ఇక్కడ కొంచెం అటు ఇటు అయింది అంతేను, ఏ అంత పెద్దగా ఏమీ రాలేదు. చూడండి మొత్తము కూడా ఫినిషింగ్ అయితే బొటిక్ లెవెల్లో వచ్చిందనమాట. చూడండి లైనింగ్ కూడా బ్లౌజ్ పీసే వేసాం, హ్యాండ్స్కి షేప్ బెల్ట్కి మాత్రమే మామూలు పీస్ వేసి స్టిచ్ చేసాం అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా ఉన్నది కామెంట్ చేయండి. Thank you for watching.